హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజైతే శారీ కుచ్చులు సింపుల్గా ఇంట్లో నుండి ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇవి అయితే సిల్క్ థ్రెడ్స్, సిల్క్ థ్రెడ్స్ బయట దొరుకుతాయి, తీసుకొచ్చుకోండి. వీటిని యూజ్ చేసి సింపుల్గా మనం ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళకుండా మనమే స్వయంగా వేసుకోవచ్చు. ఇప్పుడు థ్రెడ్స్ని వచ్చేసి ఒక హండ్రెడ్ టైమ్స్ ఏదైనా బాక్స్కి లేదా ప్యాడ్ తీసుకొని చుట్టేసుకోండి. హండ్రెడ్ తీసుకోండి, కొంచెం లావుగా కనపడుతుంది. దాన్ని వచ్చేసి ఇలా మనకి ఎంత లెంత్ కావాలో దాన్ని బట్టి జరీ థ్రెడ్ తీసుకొని దాంతో ఇలా చుట్టేసి ఇలా ముడి వేసుకోండి. అప్పుడే నీకు మీకు థ్రెడ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఇది మన మనకు లెంత్ని బట్టి మిగతా థ్రెడ్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి ఏవైతే ఏ డిజైన్ అయితే కావాలో ఆ డిజైన్లో నేను ఇలాగ బుట్టలు తీసుకున్నానండి, చిన్న బుట్టలు. ఆ బుట్టలు ప్లస్ చిన్న పూస స్టోన్ అనేది తీసుకున్నాను. వాటితో ఇలా మనకి ఎన్ని కావాలనో అన్ని థ్రెడ్స్ ఇలా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని పెట్టుకుంటే ముందే మనకు ఈజీగా అనేది పని అవుతుంది. మనం ఇలా దో నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే మనం ఎంత వీలైతే అంత స్ట్రాంగ్గా చుట్టేసుకోండి. చుట్టేసుకొని ముడి వేసుకోండి. మనం పూలు అల్లుతాం కదా, అలా ముడి వేసుకున్నా ఉంటుందండి, ఎక్కడికి ఊడిపోదు అనేది. ఇలా ముడి వేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేనైతే ఇలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, అప్పుడు ఈజీగా పని అయిపోతుంది. ఇదిగో చూపిస్తున్నాను చూడండి ఎలా వేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందైతే చిన్న సూది తీసుకొని దానిలోకి నార్మల్ థ్రెడ్ కానీ లేదా జరీ థ్రెడ్ అయినా ఏదైనా తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఈ మనం చుట్టుకున్నాం కదా, ఆ థ్రెడ్లోకి ఎక్కిచ్చేసి రెండు చుట్లు తిప్పేసేయండి. అప్పుడు థ్రెడ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. దాంట్లోకి మనకు కావాల్సిన, నేనైతే ఇదిగో ఇదిగో బుట్టలాగా ఇది తీసుకున్నాను. దీని తర్వాత చిన్న పూస తీసుకున్నాను. ఈ స్టోన్ అనేది పింక్ అండ్ వైట్ షేడ్లో వచ్చిందండి, అందుకే ఇక్కడ మీకు సరిగా కనపడట్లేదు కాబట్టి మీకు అంతగా కనిపించకపోవచ్చు. ఇలా తీసుకొని ఈ సూదితో ఇలా కుట్టేసుకోండి. మనకు వీలైనంతగా ఎంత స్ట్రాంగ్గా కావాలంటే అంత స్ట్రాంగ్గా ఒక ఫైవ్ టు సిక్స్ చుట్లు వేసేసుకోండి. అప్పుడే మనకు స్ట్రాంగ్గా ఉంటుంది. ఎక్కడ తగులుకున్నా అనేది థ్రెడ్ అనేది తెగిపోదన్నమాట. ఇలా చుట్టేసుకోవడం వల్ల మనకు స్ట్రాంగ్గా వస్తుంది. ఇదిగోండి ఇలా కుట్టేసుకోండి. ఇలా లోపలికి బయటికి మనం థ్రెడ్స్ వేస్తాం కదా, మామూలుగా కుట్లు వేసుకుంటున్నట్టు కుట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా వేసుకొని లాస్ట్లో ముడి వేసినట్టు వేసేసి కట్ చేసుకోండి. ఇలాగైనా ప్రిపేర్ చేసుకుని ఉంటే మీకు ఈజీగా ఉంటుంది.
ఇది సింపుల్గా అండి, నేను సింపుల్గా చెప్తున్నాను. నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నేను చేసేదాన్ని, ఇలా టూ ఇయర్స్ నుంచి ఆపేసాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను వేయడము అనేది. ఇది నా శారీనే అండి, బ్లూ అండ్ ఎల్లో కలర్లో వచ్చింది. ఈ థ్రెడ్స్ నేను బయట బజార్లో తీసుకొచ్చుకున్నాను. నాకైతే ఎయిటీన్ రూపీస్ పడింది. ఒక్కో చోట ఒక్కో రేట్ ఉంటుంది, కానీ థ్రెడ్ అనేది చాలా బాగుంది, తెగిపోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు కూడా చూసి తెచ్చుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కనుక మీరైతే కుట్టుకున్నట్లయితే మీరు ఇంట్లోనే ఈజీగా మీరే మీ శారీకి మీరే వేసుకోవచ్చు. బయట ఎవరి దగ్గరకు వెళ్ళి డబ్బులు అవి ఇచ్చి వేస్ట్ చేయకుండా మీ శారీకి మీరే వేసుకోవచ్చు. ఒకరిని అడగాల్సిన పని లేదు, ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీనో. లాస్ట్లో చూపిస్తాను నేను మొత్తం శారీకి ఎన్ని వేసాను. మొత్తం ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ పడ్డాయి నాకైతే. టోటల్గా శారీ ఎలా వచ్చిందో లాస్ట్లో చూపిస్తాను చూడండి. నేనైతే సింపుల్గా ఉండేదానికి చాలా దూరం దూరంగా అండ్ కొంచెం లెంత్ ఎక్కువ పెట్టేసి వేసుకున్నాను. హెవీగా కావాలంటే మీకు థ్రెడ్స్ అనేవి చిన్న సైజులో కట్ చేసుకుంటే మీకు హెవీగా వేసుకుంటే కనబడతాయి బాగా. ఇలా సింపుల్గా కావాలంటే లాంగ్ థ్రెడ్ లాంగ్ యూజ్ చేయాలి. ఇలా మీకు సింపుల్గా కావాలంటే లాంగ్ థ్రెడ్ యూజ్ చేసి లాంగ్ లెంత్లో యూజ్ చేసి కట్ చేసుకోండి. సింపుల్గా కావాలంటే ఇలా దూరం దూరంగా లాంగ్ యూజ్ చేసుకున్నామంటే చాలా బాగా కనబడతాయి. షార్ట్ కావాలంటే కొంచెం సైజ్ తగ్గించుకొని కట్ చేసుకోండి, అప్పుడే మీకు చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది, చాలా బాగా వచ్చిందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.